hi అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగా ఉన్నారని, ఇంకా బాగా ఉండాలని మనసారా అయితే కోరుకుంటున్నాను. Welcome back to our channel Vijayasrinivasvlogs. ఏంటండి ఏం చేస్తున్నారు? బ్లాగ్ అయితే చాలా లేట్ అయిపోయింది. కొద్దిగా హెల్త్ ఇష్యూస్, అలాగే ఫోన్ కూడా పాడైంది, దానివల్ల లేట్ అయింది. ఎవరు ఏమనుకోకండి. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజైతే ప్రియాంకకి పెళ్ళి అనమాట. ముందు వీడియోస్ చూసారు కదండి, మన ప్రియాంక రాజుల పరిణయం అయితే మనం వీడియోస్ చూస్తున్నాము. అయితే ఈరోజు పెళ్ళి అనమాట. ఆ రోజు మేము అందరం కూడా పాటూరు నుంచి బయలుదేరుతున్నాము. ఇక అమ్మాయిని వాళ్ళు వచ్చి, పెద్దవాళ్ళు వచ్చి, అంటే అబ్బాయి వాళ్ళ తరపు వాళ్ళు వచ్చి తీసుకువెళ్తారనమాట. అయితే వాళ్ళు తీసుకెళ్ళడానికి వచ్చి ఇలాగ కారులో అయితే పాప కూర్చుంది. ఇక రెడీ అవుతున్నారు, వెళ్ళడానికి బయలుదేరుతున్నారండి. బయలుదేరుతున్నారు. ఇక అలా కాస్త ఎదురు వస్తున్నాం అనమాట, నేను అలాగే మా ఆడపడుచు వాళ్ళ చుట్టాలు. ఇక బయలుదేరిపోతున్నాం, వెళ్ళొస్తామండి అని చెప్తున్నారు. మీరు కూడా పెళ్లి వరకు వచ్చేసేయండి. ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క విలువైన అభిప్రాయాలను అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మన పిల్లలంతా ఇలాగా నించున్నారనమాట. ఒక కారు వెళ్ళింది కదా, మిగతా వాళ్ళందరినీ కూడా తీసుకువెళ్ళడానికి అని చెప్పి అక్కడ అన్ని వెహికల్స్ అవి ఏర్పాటు చేశారు. ఇక మేమైతే ఇలా బయలుదేరాము. మా ఆడపడుచులు ఇద్దరు, మా అత్తగారు, నేను, అన్నయ్య ఈ కారులో అయితే బయలుదేరామన్నమాట. అమ్మాయి అయితే ముందు కారులో వెళ్ళింది, మిగతా వాళ్ళందరూ కూడా బయలుదేరారు. అదిగోండి ప్రియాంక వాళ్ళ డాడీ అనమాట. ఇక అందరం అలా కూర్చొని ఏవో ఉంటాయి కదా కబుర్లు చెప్పుకుంటూ బయలుదేరాం. అయితే ఇక వాటర్లో బయలుదేరి ఇక్కడ మనం గోపాలపట్నం అండి, గోపాలపట్నం వస్తామన్నమాట. ఇక్కడ వినాయకుడి టెంపుల్ ఉంది, కృష్ణానగర్ అట ఇది. అంటే గోపాలపట్నంలోనే అబ్బాయి వాళ్ళు ఉంటారు కదా, ఫస్ట్ ఏమో ఇంటికి తీసుకువెళ్తామన్నమాట అమ్మాయిని. ఇక్కడ వినాయకుడి టెంపుల్ ఉంటే అక్కడికి అమ్మాయిని తీసుకువెళ్ళి అక్కడ దర్శనం అది చేసుకొని ఇంటికైతే బయలుదేరుతున్నారు. ఇలాగా మన వాళ్ళంతా నించున్నారు. అమ్మాయి అయితే పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇక తిరిగి బయలుదేరింది. కూడా మా దీపు అన్నయ్యల పాప. ఇదిగోండి మా ఆడపడుచు హాయ్ అంటుంది. ఇక మన వాళ్ళందరూ కూడా దిగి అక్కడ నుంచి రోడ్డు మీద నుంచి నడిచి వస్తున్నారు. మన పిల్లలైతే ఇక్కడ బాంబుల మోత అనమాట, బాంబులు అవి వేస్తున్నారు. బాణసంచా కాలుస్తారు కదా అమ్మాయి వచ్చిన ఆనందంలో. ఇదిగో మా వదిన. అలాగే ఒక్కొక్కరు వస్తున్నారనమాట.
ఇక మా చిన్న ఆడపడుచు ఉన్నారు కదా, వాళ్ళ తోటికోడలు వాళ్ళ ఆడపడుచు అనమాట. అదే వాళ్ళ బావగారు ఇంకా వాళ్ళందరూ వస్తారు. కానీ మన చిటికలు నిహారిక ఇంతకుముందు మీరు వీడియోస్లో చూస్తే ఉంటుంది, తిని కూడా షార్ట్స్లో ఎక్కువ కనిపిస్తుంది అనమాట. పెళ్ళికి వచ్చారు చెన్నై నుంచి. వీళ్ళంతా మాట్లాడుకుంటూ వస్తున్నారు. మన బాలకృష్ణ గారు వాళ్ళైతే మీరు ఇంతకుముందు చూసారు కదండి. వీళ్ళంతా పెళ్ళికి వస్తున్నారు. ఎందుకంటే పెళ్లి కుమారుడు రాజు అనమాట. తను అలా కనిపించాడు ఒకసారి. అలా వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. చక్కగా పందిరికైతే మామిడికాయలు అవి బాగా కట్టారండి. ఎంత బాగా అనిపించిందో నిజంగా. ఎందుకంటే చాలా అలా చూసి మామిడికాయలు అవి అలా కట్టడం. ఇక్కడికి అమ్మాయిని అయితే ఇలా తీసుకొస్తారు. నిజంగా ఇక్కడైతే అమ్మాయిని భలే తీసుకొచ్చారండి. ఆడపడుచులు ఇద్దరు చక్కగా తీసుకొచ్చారనమాట తన్ని ఎత్తుకొని. దేవాలయాలు అవి దర్శనాలు అయిన తర్వాత అమ్మాయిని అయితే పెళ్లి కుమారుడి ఇంటికి అయితే తీసుకొచ్చారండి. పందిరి చూసారా ఎంత బాగా వేశారో. మామిడికాయలు అవి కట్టారండి. ఇంత పెద్ద పందిర్లు ఈ కాలంలో అయితే ఇండివిజువల్ హౌస్కే సాధ్యమవుతున్నాయి. మరి అపార్ట్మెంట్లో అయితే అవ్వదు కదా, చిన్న పందిర్లు వేస్తున్నారు. చాలా చోట్ల అయితే చిన్న చిన్న పందిర్లు వేస్తున్నారు. కానీ ఈ మధ్యకాలంలో ఈ చూసిన పందిర్లు అయితే కొంచెం బాగా పెద్దదిగా వేశారు. చాలా ఆనందం అనిపించింది అలా మామిడికాయలు అవి కూడా కట్టడం. అలాగే మన వాళ్ళంతా కూడా వచ్చి ఇక్కడ ఈ పందిరి కింద అయితే నించున్నారనమాట. అక్కడ అతను పట్టుకున్నారు కదండి, అతను అయితే కావిడి తీసుకొచ్చారనమాట. పసుపు కొమ్ములు అవి వీళ్ళకి పెట్లు అవి కొన్నారు, ముందు వీడియోల్లో చూసే ఉంటారు. అందులో పసుపు కుంకుమ అవన్నీ కూడా కొమ్ములు అవన్నీ ఇచ్చి అలాగా పంపిస్తారనమాట. అలాగే మా ఆడపడుచు మా అత్తగారు వీళ్ళందరూ వచ్చారు. ఆ రోజైతే ఎండ చాలా విపరీతంగా ఉన్నదండి. ఉండడం వల్ల పాపం అందరూ కూడా దాహం అయితే చాలా వేసింది ఒక్కొక్కరికి. ఇదిగోండి అమ్మాయిని అయితే తీసుకొస్తున్నారు చూడండి ఎంత బాగా తీసుకొచ్చారో. ఇలాగా తీసుకురావడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఆడపడుచులు తీసుకొచ్చారనమాట. ఇలాగా చూసారు కదా ఎంత బాగా తీసుకొచ్చారో ఆడపడుచులు. అలాగే ఇప్పుడేమో ఈ అమ్మాయిని అబ్బాయిని దేవుడు పూజా మందిరం ఉంటుంది కదండి, అక్కడ తీసుకెళ్ళి అక్కడ నమస్కారం పెట్టించి ఇలాగ బయటన పులగం తిరుగుతారనమాట. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది కదా, నేను అదైతే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే అమ్మాయిని లోపలికి తీసుకువెళ్తున్నారు. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా వాటర్ డ్రింక్ అవన్నీ ఇచ్చారండి. నిజంగా ఎండ చాలా ఎక్కువ ఉందని చెప్పాను కదా, అలా ఇలా లేదన్నమాట. ఇక అమ్మాయికి అయితే అన్నీ ఇచ్చి ఇలాగా పానకం అవన్నీ ఇచ్చి లోపలికైతే తీసుకువెళ్ళారు. చూస్తూ ఉండండి.
గట్టిగా పట్టుకోవాలి అమ్మాయిలు, గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా పట్టుకోవాలి. అది అంతే సిగ్గుపడుతుందా? అబ్బాయి వాళ్ళ అమ్మమ్మ గారు అయితే పులగం తిప్పారనమాట. పులగం తిప్పడం అంటే పెసరపప్పు బియ్యం కలిపి అందులో కాస్త పసుపు వేసి ఉడకబెట్టి ఇలాగా మూడు కుండల్లో సర్దుతారండి. సర్ది ఆ మూడు కుండల చుట్టూ కూడా తిప్పుతారు. దీన్ని పులగం అని అంటారనమాట. అయితే మాకు కుండలు పెట్టి ఆ కుండల చుట్టూ ఇలా పెట్టారు కదా, ఇలాగా తిరుగుతారు వీళ్ళు. రాట కూడా పెట్టారనమాట మధ్యలోని. రాట అంటే నేరేడు చెట్టు కొమ్మ అనమాట. ఇక మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, హాయ్ చెప్తున్నారు. వీళ్ళకి బాగా అలవాటు అయిపోయిందండి మూడు రోజులు బట్టి కూడా హాయ్ అని చెప్పడం. మన వాళ్ళంతా గొప్ప సరదాగా ఉంటారనమాట. వీళ్ళంతా అయితే ఇలా నిల్చున్నారు, చూస్తున్నారు కదా. అన్నయ్య వాళ్ళందరూ మొత్తం అంతా కూడా మార్నింగే వచ్చేసారనమాట. ఈ కళ్యాణ మండపం వేపగుంట నుంచి పినగాడి వెళ్ళే రోడ్లో ఉంటుందండి. మధ్యలో మనకు తగులుతుందన్నమాట. నిజంగా చాలా పెద్ద కన్వెన్షన్ ఇది, చాలా బాగుందండి. ఎంతమంది వచ్చినా సరే ఇబ్బందిగా ఉండకుండా చాలా బాగుంటుంది. ఇక్కడ రూమ్స్ కూడా చాలా ఎక్కువ. చూస్తున్నారు కదా లోపల అయితే ఎలా ఉన్నదో, చాలా మంది వరకు కూడా పడతారు. అలాగే పక్కన అయితే డైనింగ్ మామూలుగా కూర్చొని తినొచ్చు. అలాగే బయట గార్డెన్లా ఉంది, అక్కడ కూడా చాలా బాగుందండి. అక్కడ కూడా మనం వెళ్దాము నైట్. ఇది మధ్యాహ్నం అనమాట. మన వాళ్ళందరూ ఇక్కడ భోజనాలు చేస్తున్నారు. చాలా బాగుంది కళ్యాణ మండపం. పదే పదే చెప్తున్నానని కాదు కానీ నాకు నచ్చిందండి, విశాలంగా ఉందన్నమాట. ఇక్కడ రూమ్స్తో పాటు పక్కన మనకి ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కంటైనర్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే లంచ్ ఏం పెట్టారో ఇలా మనం ఒక లుక్ వేసేద్దాం పదండి. బూరెలు, పులిహోర, పనీర్ కర్రీ, అలాగే బ్రింజాల్ కర్రీ, ఇదేదో ఫ్రై అండి. మొత్తానికి అలా అలా లైట్గా అలా తీసారనమాట. వీళ్ళందరూ కూడా సప్లై చేస్తున్నారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక ఇవన్నీ కూడా ఇలా పెట్టారు. అన్ని ఐటమ్స్ అయితే బాగున్నాయి. మన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు లంచ్కి వస్తున్నారు. ఇక్కడ కూడా మనకి ఫోటో సెషన్ అయితే కొనసాగుతుంది. మా చిన్నాడపడుచు వాళ్ళ హస్బెండ్ వీళ్ళందరూ కూడా, అన్నయ్య వాళ్ళందరూ కూడా అక్కడ ఫోటోలు అయితే తీయించుకుంటున్నారు. ఇక్కడ లుక్ బాగుంది కదండి బయటన. వీళ్ళందరూ ఫ్యామిలీ పిక్స్ అవన్నీ తీసుకుంటున్నారు అనమాట. ఏమైనా పిక్స్ ఉంటే నేను అయితే లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇక్కడ మన వాళ్ళందరూ కూర్చున్నారు. మా బాబు, పాప, అలాగే వీళ్ళంతా ఉన్నారనమాట. అందరూ అయితే అక్కడ అంబియన్స్ చాలా బాగుందని చెప్పి, అలాగా ఫ్లవర్ డెకరేషన్ అది ఎంతో బాగుంది అని చెప్పి అలా ఫొటోస్ తీసుకుంటున్నారు. మా వదిన వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారండి. మా వారు, అలాగే మా చుట్టాలన్నమాట. మా ప్రియాంకల నానమ్మ గారు, అలాగే మా సునీత. ఇక్కడైతే వీళ్ళైతే చక్కగా ఆడుకుంటున్నారు. ఏదో గేమ్ పెట్టుకున్నారనమాట అబ్బాయి తరపు వాళ్ళు. ఇదిగో మా వాళ్ళందరూ ఇక సామాన్లు అన్నీ తెచ్చారనమాట. ఇక డ్యాన్స్లు అండి. మనం ఈ ఘట్టానికి అయితే వెళ్ళిపోదాం.
ఇక సాయంత్రం అండి ఇదంతాని సాయంత్రం ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందనమాట. కాళ్ళ గోర్లు తీయడం అని అంటాము, కాళ్ళ గోర్ల సంబరం అని అంటాం మేమైతే. అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళ ఆచార ప్రకారం ఇక్కడ మళ్ళీ పసుపు దంచుతారంటండి. ఇక్కడైతే పసుపు దంచుతున్నారనమాట. చూస్తున్నారు కదా, అందరూ ఇలాగా నించొని పసుపు అయితే అక్కడ రోల్లో వేసి దంచుతున్నారు. ఇక్కడ కూడా చాలా సరదాగా ఫన్నీగా ఉంటుంది. అంటే మీకు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఇదిగా ఉంటుంది కదా. ఇక్కడైతే ఇలా చేస్తారట. మాకైతే పసుపు ఆ రోజు దంచడండి, స్టార్టింగ్ డే దంచుతాం కదా పసుపు ముహూర్తం రోజు, అంతే. మళ్ళీ ఈ రోజు అయితే వీళ్ళు ఇలా దంచుతున్నారు. ఇక ఇక్కడైతే కాస్త సరదాగా అందరూ కూడా చాలా చాలా సరదాగా గడిపారు. చూస్తూ ఉండండి. ఇలా ఇక్కడికి అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా అలా పసుపు దంచి ఆ పసుపునే అమ్మాయికి అబ్బాయికి కూడా రాస్తారటండి. అలాగే వాళ్ళందరూ కూడా పసుపులు నలుగురు అన్నీ రాసేసుకున్నారనమాట. అయితే అవి నాకు వీడియోస్ మరి తీసేవాళ్ళు ఎవరో లేక అవ్వలేదు. మధ్యలో మా దీపు తీసిందనమాట కాస్త. అయితే మా ఆడపడుచేమో మా అన్నయ్య గారి పాపకి రీసెంట్గా మ్యారేజ్ అయింది. అలాగే వాళ్ళ ఆడపడుచు గారి పాపకి కూడా మ్యారేజ్ అయింది. మీ ఇద్దరు కూడా వచ్చారు కొంచెం సరదా అయిపోయింది. ఇక్కడ మా మావయ్య గారు వాళ్ళందరూ కూడా మామగారులు వాళ్ళు అనమాట. ఇలాగ పసుపు వచ్చిన మధ్యలో వచ్చి ఇక వీళ్ళందరూ కూడా ఇక్కడ పసుపు అయితే దంచుతున్నారు. ఇంకా మన వాళ్ళంతా మా అత్తగారు వీళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు. పిల్లలైతే హాయ్ చెప్తున్నారు. అంటే వాళ్ళు ప్రియాంక వాళ్ళ సిస్టర్స్ అండి. ఇక ఇక మా దీపు కీర్తి అంటే మా చిన్న ఆడపడుచు గారు వాళ్ళ ఆడపడుచు కూతురు, అలాగే మా అన్నయ్య గారి పాప, ముగ్గురు ఇద్దరు కూడా వాళ్ళు దంచి వచ్చారు. ఇక చిన్నదన వాళ్ళ చుట్టాలు వాళ్ళు కూడా దంచుతారు అనమాట.
కాళ్ళగోర్ల సంబరానికైతే అమ్మాయి అబ్బాయిని కూర్చోబెట్టారండి. అబ్బాయి వాళ్ళ అమ్మమ్మ గారు అనమాట అక్కడ మధ్యలో కూర్చున్నారు. ఆ తంతు అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ అమ్మాయిని అబ్బాయిని కూర్చోబెట్టిన తర్వాత ముందునైతే సత్తు గిన్నెలో కానీ పళ్ళెంలో కానీ అంటే ఇత్తడి పళ్ళెంలో కానీ ఇలా ధాన్యం వేస్తారు. అలాగే పెరుగు కూడా అక్కడ పెడతారండి. అక్కడ గ్లాస్లో పెడుతున్నారు కదా, అదే అనమాట. అయితే మూడు రోకళ్ళు కూడా పట్టుకొని ఉంటారు. ఆ ధాన్యంలో దంచి అమ్మాయి అబ్బాయికి ఇలా చూపిస్తారనమాట. అక్కడ ఎవరైనా ఎరకత్తుల వాళ్ళు ఉంటే సరదాగా వాళ్ళు కూడా ఇలా చిన్న పొడిచినట్టుగా చేస్తారు. మన ఆచార సాంప్రదాయాలు అయితే చాలా బాగుంటాయి కదా. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటుంది. మనకైతే ప్రస్తుతానికి నేను చూపిస్తున్నాను కదండి, అలా జరుగుతుందన్నమాట తంతైతే. తర్వాత అమ్మాయికి అబ్బాయికి నలుగు పెడతారు, అలాగే చిన్న గోర్లు తీస్తారు. ఇక తర్వాత తీయడానికి అవ్వలేదండి నాకు, ఎందుకంటే చేయవలసి వచ్చింది అక్కడ పనులు అవిను. ఇక్కడ మేమైతే ఈవినింగ్ స్నాక్స్ అవి తీసుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ అందరూ వచ్చి బయటనండి ఇది స్నాక్స్ తీసుకుంటున్నారు. అవుటర్లో పెట్టారు, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఒకసారి మీకు అలా చూపిద్దామని చెప్పి చుట్టూ చూపిస్తున్నాను. లోపల కూడా ఉన్నది, అక్కడ కూడా వెళ్ళి చైర్స్ అవి ఉన్నాయి, టేబుల్స్ని ఇలా బయటను కూడా పెట్టారనమాట. కొద్దిగా ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నప్పుడు రష్ అవ్వకుండా లోపల బయట కూడా ఇలా పెట్టారు.
అమ్మాయిని అబ్బాయిని అయితే తీసుకొచ్చి కూర్చోబెట్టారండి రిసెప్షన్ కోసం. వచ్చిన బంధువులంతా ఆశీర్వదిస్తారని ఒక్కొక్కరుగా వస్తున్నారు. వీళ్ళందరూ ఫోటోలు తీయించుకుంటున్నారు అనమాట. వాళ్ళ చిన్నత్తగారు వాళ్ళండి. ఇలా వచ్చిన వాళ్ళందరూ ఫోటోలు తీయించుకోవడం అవి జరుగుతుంది అక్కడ. అలాగే ఇక్కడ ఎలా ఉంది డెకరేషన్ అది అని మీకు చూపిస్తున్నాను. ఫ్లవర్ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, చూస్తున్నారు కదా ఎలా ఉందో. జస్ట్ అలా మీకు చిన్న చూపిస్తున్నాను అనమాట. మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అలా ఫోటో తీసుకుంటున్నారు. అదేనండి ప్రియాంక వాళ్ళ మదరు ఫాదరు వాళ్ళ బ్రదర్ అనమాట. అంటే పెళ్లి కుమార్తె యొక్క ఫ్యామిలీ, అంటే అమ్మ నాన్న వాళ్ళందరూ ఫోటోలు తీయించుకుంటున్నారు. ఇలా ఒక్కొక్కరుగా వచ్చి ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. వీళ్ళు మా చిన్న ఆడపడుచు గారి ఫ్యామిలీ అండి, మీకు చూపించాను కదా ఇంతకుముందు కూడా. వాళ్ళైతే పాప బాబు పెద్ద ఆడపడుచు గారికి, చిన్న ఆడపడుచుకి అయితే ఇద్దరు పాపలు అనమాట. ఇదో మన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇదిగోండి బేబీ, మా అత్తగారు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ పాపలు అనమాట, సునీత బేబీ. ఇదిగోండి మా చిన్న ఆడపడుచు వాళ్ళ తోటికోడళ్ళ గారి అమ్మ నాన్నగారు అనమాట. చెన్నై నుంచి వీళ్ళు వచ్చారు, వాళ్ళైతే హైదరాబాద్ నుంచి వచ్చారు. ఈ వెనకాతలైతే మా వదిన, మా వారు, మా అన్నగారి పాప, మా ఉషా వీళ్ళందరూ కూర్చున్నారు. వచ్చిన వాళ్ళంతా అలా కూర్చున్నారనమాట. ఒక్కొక్కళ్ళుగా వచ్చి అక్కడైతే ఆశీర్వాదాలు ఇవ్వడం, తర్వాత ఫోటోలు తీయించుకోవడం అయితే ఇక్కడ జరుగుతుందండి. ఇంతలో మా చిటుకు అనమాట. పెళ్ళంతా చిటికలదేనండి, హడావడి చిటుకులు కాదు, మేము సరదాగా అలా పిలుస్తామన్నమాట. తన పేరు నిహారిక. నిహాల్ చాలా బాగా క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ అయ్యి ఇచ్చి చాలా బాగా హడావడి చేసింది పెళ్ళంతాను. అదిగోండి చూసారు కదా ఎంత డ్యాన్స్ అవి బాగా వేసిందనమాట. ఇక ఈవిడైతే పెళ్ళి కొడుకు వాళ్ళ అమ్మగారు అనమాట. తను మిగతా వాళ్ళు వాళ్ళ టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అటండి. ఆవిడ టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అంటే సరదాగా ఇలా తీసాను. అలాగే ఇక్కడైతే రాజు వాళ్ళకి ఎవరో గిఫ్ట్ చేశారు పెళ్ళి కొడుక్కి పెళ్లి కుమార్తెకి ఈ ఫ్రేమ్ అనమాట. నేను అలా జస్ట్ అలా తీసాను. ఇక వీళ్ళైతే పెళ్లి కొడుకున్నాడు కదా వాళ్ళ చెల్లెలు గారి పిల్లలు అనమాట. ఈ లోపల ఈ నిహాల్ చెప్పాను కదండి మీకు, పెళ్ళంతా హడావడి దాంది, ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో అక్కడ. ఇక్కడ భరత్ చాలా హడావడిగా ఉన్నాడు. ఇక మేము కూడా స్టేజ్ మీదకి ఇలా వచ్చి అక్షంతలు వేసాము. ఇక్కడ నిహాల్ చూడండి చక్కగా ఫ్లవర్ ఇచ్చింది పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి, ఎంత క్యూట్గా చేసిందో కదా. నాకు చాలా ఇది అనిపించింది, బాగుంది చక్కగా ఎంత బాగా చేసిందో. ఇక మా చిన్న ఆడపడుచు గారు వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇక్కడ ఫోటోలు తీయించుకుంటున్నారు అనమాట. ఇదిగోండి వీళ్ళైతే మా అత్తగారు ఊరు ఉంది కదా కుక్కరాపల్లి, అక్కడ నుంచి మా వాళ్ళంతా వచ్చారు. వచ్చి ఇక్కడ ఫోటోలు అలాగే అక్షంతలు వేయడానికి అలా నించున్నారనమాట. ఇక మా బాలకృష్ణ గారు వాళ్ళు, హేమ గారు వీళ్ళందరూ కూడా అక్షంతలు వేసి ఫోటోలు తీయించుకున్నారు అనుకోండి. కీర్తి, హేమ గారు, బాలకృష్ణ గారు వాళ్ళ పాప అనమాట. ఇక లక్ష్మీపతన్ని గారు, అలాగే శ్రీలు అంటే మా ఆడపడుచు గారు, చిన్న ఆడపడుచు ఉన్నారు కదా, వాళ్ళ తోటికోడలు గారు, వాళ్ళ బావగారు అనమాట. వీళ్ళంతా చెన్నై నుంచి వచ్చారండి. వీళ్ళ మనవరాలేనండి నిహారిక. ఇదిగోండి మా కుమారి, మా ఆడపడుచు, అలాగే భవానీ అనమాట. వీళ్ళంతా ఫోటోలు తీసుకుంటున్నారు. ఇక ఉషా వాళ్ళు బయలుదేరుతానంటే మేము బయటకు వచ్చాను. ఇలాగా వచ్చి అక్కడ కొన్ని ఫొటోస్ అవి తీసుకుంటున్నాం అనమాట. తీసుకొని అక్కడ చూడండి అంబియన్స్ ఎంత బాగుందని చెప్పి నేను అలా చిన్న వీడియో మళ్ళీ తీశాను. ఇక ఈరోజు రిసెప్షన్తో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మనం పెళ్లి వీడియో అయితే కలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన వీడియోలు ఆదరించి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఎలా ఉంది ఈ వీడియో అని చెప్పి. మరొక మంచి వీడియోతో అంటే మళ్ళీ నెక్స్ట్ పెళ్లి వీడియో వస్తుంది, పెళ్లి వీడియోతో కలుసుకుందామండి. దాంతో లాస్ట్ అయిపోతాయి అన్నమాట. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.